హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో చాలా బాగుంటుంది. సో ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి, వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ అలాగే కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది కూడా ఒక ట్రావెల్ వ్లాగ్ అనమాట. సో చూస్తూ ఉండండి.
I'm going to Bangalore. I'm going to Bangalore.
స్నేహ అయితే రివీల్ చేసేసింది కదండి, మేము బెంగళూరుకి వెళ్తూ ఉన్నామని. బెంగళూరుకి ఒక చిన్న పని మీద వెళ్తున్నాము. అదేంటి అనేది వ్లాగ్ చూస్తూ ఉండండి, చెప్తాను. అండ్ మోక్ష వాళ్ళకి ఫ్రైడే సాటర్డే సండే లీవ్ వచ్చేసిందా, ఇంకా థర్స్డే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసారు. మోక్ష కొన్ని పెండింగ్ హోంవర్క్స్ ఉంటే బాగా అయితే తీసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ మా ఆయన మా అమ్మ నాన్న కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈలోపు వాళ్ళు వచ్చేసారు. మేము 6-6:30కి స్టార్ట్ అయిపోయాము. ఎప్పుడు డే జర్నీనే చేసేవాళ్ళం, కానీ ఈసారి నైట్ జర్నీ చేస్తూ ఉన్నామండి. అండ్ మేము ఫస్ట్ బ్రేక్ తీసుకుందామని చెప్పి ఇంకా చిత్తూరు హైవేలోనే తాటి బెల్లం కాఫీ దగ్గర ఆపాము. ఇక్కడ టీ కాఫీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ బెల్లంతో చేస్తారు కదా, చాలా బాగుంటుంది. మా ఆయనేమో టీ తాగుతూ ఉంటే మేము ఈ లోపల దాని పక్కన ఉండే షాప్కి వెళ్ళిపోయాము, హోటల్కి. ఇదైతే కొత్తగా కన్స్ట్రక్షన్ అయ్యింది. అండ్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లేదు, ఈసారి ఓపెన్ అయింది. ఇక్కడ చూసారా ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి, జెల్లీస్ ఉన్నాయి. అండ్ అలాగే స్నాక్స్ కానీ స్వీట్స్, బన్, కేక్, ఇలా ఒక్కటి కాదండి, హాట్ స్నాక్స్ ఉంది అండ్ అలాగే స్వీట్ స్నాక్స్ కూడా ఉంది. సో ఆల్ వెరైటీస్ అన్నీ కూడా ఒక్క ప్లేస్లోనే మంచిగా దొరికేస్తూ ఉంది. అండ్ ఇక్కడ టీ కాఫీ అన్నీ కూడా ఉందండి. చాలా రకాల డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. నాకైతే చాలా వరకు తెలియనివి కూడా ఇక్కడ చూశాను. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ వెల్ మెయింటైన్డ్గా క్లీన్గా పెట్టున్నారు, చాలా బాగుందండి. మేమైతే ఇక్కడ పూతరేకులు అండ్ అలాగే జెల్లీ చాక్లెట్స్ తీసుకున్నాము. మోక్ష పూతరేకులు ఎప్పటి నుంచో అడుగుతూనే ఉంది. అండ్ ఇక్కడ కనిపించేసరికి నాకు కావాలి అనింది. ఓకేలే అని చెప్పి తీసేసుకున్నాము. అండ్ ఈలోపు అక్కడ ఎవరికో కేక్ అయితే రెడీ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ హోటల్ పేరు Honey Bakes and Nuts World అండి. చాలా బాగుంది, చాలా మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉందండి. అండ్ మోక్ష అయితే పూతరేకులు తెచ్చేసుకునింది కదా, ఇంకా ఆగలేదు కదా, తినేస్తూ ఉంది. అండ్ కార్లో పడుతుందిరా మళ్ళీ తిను అంటే కూడా ఆగట్లేదండి. తనకి చాలా ఇష్టం కదా, ఇష్టమైనది ఎంత కష్టమైనా తినేస్తారు కదా, సో తింటూ ఉంది. అండ్ ఇక్కడైతే స్నేహ కోసం జెల్లీస్ తీసుకునిందండి. జెల్లీస్ కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంది, చాలా బాగుంది. జెల్లీస్ అలా నోట్లో వేసుకోగానే కరిగిపోయింది, చాలా బాగుంది. అండ్ స్నేహకి కాఫ్ కూడా అనింది, వద్దురా అంటే కూడా వినకుండా తీసుకున్నారు. అండ్ వీళ్ళనే కాదు, పిల్లల్ని బయటకు తీసుకొస్తే అంతే కదా.
అండ్ మళ్ళీ సెకండ్ బ్రేక్ అయితే తీసేసుకున్నాము. డాబా దగ్గర ఆగామండి. ఇంకా డిన్నర్ చేసేసి వెళ్ళిపోదాము, బెంగళూరుకి రీచ్ అయ్యేటప్పటికి 12:30 అవుతుంది కదా అని చెప్పి ఇంకా డిన్నర్ అయితే చేస్తూ ఉన్నాము. అండ్ పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చారు కదా, ఆకలిగా ఉంటుంది. అండ్ మాకు కూడా మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాము, ఆకలి వేసేసింది. అందుకని చెప్పి ఇక్కడ గోబీ ఆర్డర్ చేసాము. అండ్ అలాగే బటర్ నాన్ ఆర్డర్ చేసాం పిల్లల కోసం అని చెప్పి. బటర్ నాన్, మాకు రోటీలు అండ్ 2 కర్రీస్ అయితే ఆర్డర్ ఇచ్చేసామండి. టేస్ట్ చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అండ్ మేము ఎక్కడ తిన్నాము అంటే బసప్ప డాబా అండి ఇది. సో banglore హైవేలో అయితే ఉంటుంది, రోడ్డు మీదే ఉంటుంది. అండ్ అలా తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయి కాసేపు అయిన తర్వాత బెంగళూరుకి అయితే రీచ్ అయిపోయాము. అండ్ హృతిక వాళ్ళ డాడీ మమ్మల్ని పిక్ చేసుకోవడానికి వచ్చారు. అండ్ వేరే రూట్లో వచ్చాము, సో అక్కడ నుంచి వాళ్ళ హౌస్కి పిక్ చేసేసుకొని వచ్చేసారనమాట. అండ్ హృతిక అస్సలు నిద్రపోలేదండి. టైం 12:30 అవుతూ ఉన్నా కూడా నిద్రపోకుండా మేల్కొనే ఉంది. ఫోన్లు చేస్తానే ఉన్నిందండి, ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎప్పుడు వస్తారు అనేసి. అండ్ లైవ్ లొకేషన్ కూడా పెట్టించుకునేసింది ఎక్కడున్నామో తెలియడానికి. అండ్ ఆ రోజు కొంచెం ట్రాఫిక్ ఉండేసరికి, వినాయక నిమజ్జనాలు జరుగుతూ ఉండేసరికి కొంచెం లేట్ అయింది, బట్ వచ్చేసాము. సుశాంత్ గాడేమో పడుకొని నిద్రపోతూ ఉన్నాడంట. హృతిక మాత్రం మా కోసం వెయిట్ చేసి మరీ మమ్మల్ని తీసుకొని వెళ్ళింది. ఇదైతే నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే మేము త్వరగా లేచేసి రెడీ అయిపోయాము. పిల్లల్నంతా కూడా రెడీ చేసేసాము. అండ్ మేము బెంగళూరుకి వెళ్ళింది srirangapatnamకి వెళ్ళడానికండి. సో అందుకని చెప్పి మార్నింగ్ మార్నింగ్ వెళ్తే బాగుంటుంది కదా టెంపుల్కి అని చెప్పి రెడీ అయిపోయాము. అండ్ ఈలోపు మా మరిది వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ వైఫ్ కూడా వచ్చేసారు. అండ్ వాళ్ళ పాప మనస్వి. మేము ఒక్కటే వెళ్తూ ఉన్నాం కదా, అలాగే వాళ్ళని కూడా తీసుకెళ్తే బాగుంటుంది కదా, అందరం కలిసి వెళ్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి వాళ్ళని కూడా పిలిచాము. వాళ్ళు హొస్కోట్లోనే ఉంటారండి. సో వాళ్ళు మాకన్నా త్వరగా లేచేసి మేము రెడీ అయ్యేసరికి వచ్చేసారు. అండ్ వాళ్ళు క్యాబ్ తీసేసుకొని వచ్చారు. వాళ్ళు ఎప్పుడు లేచి రెడీ అయ్యారో కానీ మేము రెడీ అయ్యేసరికి కరెక్ట్ టైంకి వచ్చేసారు. అండ్ మేము తర్వాత రెడీ అయిపోయేసి పార్కింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా సుశాంత్ వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళు రాలేదండి. సుశాంత్ గాడు చిన్ని బాబు కదా, వాడికి కావాల్సినవన్నీ తీసుకొని రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అండ్ చిన్న పిల్లల్ని జర్నీస్కి తీసుకెళ్ళాలంటే చాలా కష్టం కదండి. అండ్ అందులోనూ సాలిడ్ ఫుడ్ ఫీడింగ్ ఉంటే మాత్రం చాలా కష్టము. సో అవన్నీ రెడీ చేసుకొని దాన్ని ప్రిపేర్ చేసుకొని జర్నీస్ చెయ్యాలి అంటే నరకం కనిపిస్తుందండి. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఓకే, కానీ జర్నీస్లో మాత్రం చాలా కష్టం పిల్లలతో. సో మా సిస్టర్ అయితే ఆ పనిలో ఉంది, మేమేమో పార్కింగ్కి వచ్చేసి వీళ్ళని ఆడిపిస్తూ ఉన్నాము. అండ్ తినే మనస్వి, వీళ్ళ డాడీ మమ్మీ తిను అయితే వచ్చేసారు.
అండ్ తర్వాత అందరం స్టార్ట్ అయిపోయి ఇంకా వెళ్తూ ఉన్నామండి. అండ్ మేము మార్నింగ్ మార్నింగ్ 7:30 8కో రెడీ అయిపోయి స్టార్ట్ అయ్యాము. 8, 8:30 అనుకుంటానండి, కరెక్ట్గా టైం అయితే ఐడియా లేదు. అండ్ ఇదంతా కూడా mysore హైవే. కొండలు చూసారా, ఈ కొండలనంతా పగల కొట్టేసి రోడ్స్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు కదా. సో ఇదంతా కూడా కొండలు. అండ్ తర్వాత ఇంకా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాం కదా అండి, బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. అందుకని చెప్పి ఒక హోటల్ దగ్గర ఆపారు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఉందండి. ఇడ్లీస్ అయితే ఎంత స్మూత్గా ఉందంటే అలా నోట్లో పెట్టుకోగానే ఇలా కరిగిపోతూ ఉంది. చాలా టేస్టీగా ఉంది. అండ్ అప్పుడప్పుడే ఎండ వస్తూ ఉంది. వీడిని ఇక్కడ కూర్చోపెట్టేసరికి వీడికి ఫ్రీగా అనిపించింది. అంతసేపు కార్లో ఉన్నాడు కదా, ఇంకా చాలా ఫ్రీగా అనిపించి కూర్చొని అందరినీ చూసి నవ్వుతూ ఉన్నాడు. అండ్ తినే లావణ్య మనస్వి వాళ్ళ మదర్. సో మేమందరం ఈసారి మంచిగా కలిసి వచ్చాము. అండ్ ఇడ్లీ దోశ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ దోశ కూడా చాలా బాగుందండి, కారం దోశ. నేనేమో ఇడ్లీ ఎలా ఉంటుందో తెలియక దోశ ఆర్డర్ చేశాను. దోశ బాగుంది అండ్ ఇడ్లీ కూడా చాలా బాగుందండి. అండ్ అందరం అయితే షేర్ చేసేసుకొని ఇడ్లీస్ దోశ అందరం కలిసి వడ అన్నీ తిన్నాము. అండ్ ఇక్కడ పొంగల్ కూడా చాలా బాగుందంట. అండ్ ఇక్కడ చూస్తున్నారా, అందరం మంచిగా అయితే ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. పిల్లలు కూడా సతాయించకుండా తిన్నారండి, వాళ్ళకు కూడా నచ్చేసింది ఇక్కడ ఇడ్లీ. అండ్ హృతిక అయితే పక్కన ఒకరు తినిపిస్తూ ఉంటే బుగ్గల్లో పెట్టుకొని అలా అలా తింటూ ఉంది. మేము తినిందైతే బిడది బిసి తట్టే ఇడ్లీ హోటల్ అండి. ఇది కూడా mysore హైవేలోనే వస్తుంది. సో ఎవరైనా ఆ రూట్లో వెళ్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయండి. చాలా ఎమ్మీగా చాలా టేస్టీ ఫుడ్ అనమాట. అండ్ ఈలోపు మేమంతా బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, ఇంకా పృథ్వీ లోకేష్ వాళ్ళు చేస్తూ ఉంటే మేము వెయిట్ చేస్తూ ఉన్నాము.
లాగు లాగు లాగు. భలే లాగుతాడే, చేతి చేతి దొరికితే అక్కానా. అయ్యయ్యో అయ్యయ్యో.
నువ్వు చెప్పు మా హ్యాపీ టీచర్స్.
తలగొట్టు.
ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి మళ్ళీ అయితే వెళ్తూ ఉన్నాము srirangapatnamకి. అండ్ banglore నుంచి srirangapatnam వచ్చి 2.5 అవర్ అండి. మనం స్టాప్ అవుతూ వెళ్తూ ఉన్నాం కాబట్టి 3 అవర్స్ అయితే టైం పడుతుంది. అండ్ మా సిస్టర్ వాళ్ళ హౌస్ నుంచి మాకైతే కొంచెం ఎక్స్ట్రా టైమే పడుతుంది, ఎందుకంటే కొంచెం ట్రాఫిక్ ఉంటుంది ఆ ఏరియాలో. అండ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయి మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇలా వెళ్తూ ఉంటే రోడ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. అండ్ అక్కడక్కడ ఇలా కొండలు కనిపించేసరికి నేను చిన్ని చిన్ని బిట్స్గా ఈ కొండలనంతా కూడా క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. అండ్ నాకు ఈ రోడ్లో చాలాసార్లు వెళ్ళాను. సో లాస్ట్ టైం కూడా నేను mysore వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదండి, mysore ప్యాలెస్కి వెళ్ళామని. సేమ్ రూట్ అనమాట, సేమ్ ఇదే రూట్లో వెళ్ళాము. చాలా బాగుంటుందండి ఈ హైవే అంతా కూడా. ఏ ఊర్లో టచ్ అవ్వకుండా ఇలా హైవేలో వెళ్తూ ఉంటే నాకైతే చాలా బోర్ కొట్టేస్తుందండి. అక్కడక్కడ కొంతమంది అండ్ అలాగే కొన్ని ప్లేసెస్ అలా చూస్తూ వెళ్తే చాలా బాగుంటుంది. కానీ ఈ హైవేలో రోడ్లు తప్ప ఏం కనిపిస్తాయి చెప్పండి. అండ్ అక్కడక్కడ ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే కనిపించాయి. చాలా బాగుందండి. చుట్టూ గ్రీనరీ, కోకోనట్ ట్రీస్, చాలా బాగుంది. అండ్ స్టార్ట్ అయ్యి వెళ్తూ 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 అయితే ఉన్నాము. యాక్చువల్గా srirangapatnamకి వెళ్తూ ఉన్నానని చెప్పాను, కానీ ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా. మా నానమ్మది 11వ నెల మొక్కేశాం కదండి. అంటే చనిపోయిన 11 మంత్స్ తర్వాత బట్టలు పెట్టి పెద్దవాళ్ళకైతే, అంటే మా నానమ్మకి మొక్కేశాం కదా. సో ఆ రోజు మా నాన్న మా అమ్మ వెళ్ళి కాళహస్తిలో నిద్ర చేసేసి వచ్చేసారు. మా నాన్న srirangapatnamకి వెళ్ళాలి అని చాలా రోజుల నుంచి అంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కరెక్ట్ టైం కదా, ఈ టైంలో వెళ్తే మంచిది కదా. అండ్ అలాగే trivenisangamamలో మునిగి తర్వాత అక్కడ పూజారి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో తర్పణాలు అవి చేసుకుంటే మంచిది కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాము. పక్కన మా సిస్టర్ వాళ్ళ కార్ అయితే వచ్చేసింది. వాళ్ళందరూ పడుకో ఉన్నారు. అండ్ మా మరిది అండ్ అలాగే వాళ్ళ తమ్ముడు మాత్రం డ్రైవింగ్ చేస్తూ మార్చుకుంటూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈలోపు అయితే దగ్గరకైతే వచ్చేసామండి మనము. యాక్చువల్గా నేను srirangapatnamకి ఇంతకుముందే వెళ్ళున్నాను. అంటే నేను, మా హస్బెండ్ అండ్ మా అత్తయ్య వాళ్ళు, మా ఆడబిడ్డ వాళ్ళందరం వెళ్ళున్నాము. మా మామయ్యది అస్థికలు కలపడానికని చెప్పి srirangapatnamకి వెళ్ళి అలాగే trivenisangamamలో కలిపేసి వచ్చేసాము. సో మాకు ఈ రూట్ కొంచెం ఐడియా ఉంది, ఎగ్జాక్ట్గా ఎక్కడ ఏంటి అని తెలియదు కానీ కొంచెం కొంచెం అయితే తెలుసు. అండ్ మేము కూడా వెళ్ళి 4 to 5 years అయిపోయిందండి, అప్పుడైతే వెళ్ళున్నాము. అండ్ చాలా మారిపోతూ ఉంటుంది కదా, 1 ఇయర్కే చాలా మారిపోతాయి. అలాంటిది 4 to 5 years అంటే మొత్తం ఈ రోడ్స్ అంతా కూడా మారిపోయింది. అండ్ ఈ టోల్ గేట్స్ అయితే చెప్పనక్కర్లేదు కదండి, హైవేస్ అంటే టోల్ గేట్స్ ఉండాల్సిందే. సో టోల్ గేట్స్ అయితే వచ్చేసాయి. ఈ జర్నీస్ చేస్తూ ఉండడం ఒక ఎత్తు అయితే, పిల్లల్ని ఏగడం మాత్రం ఇంకొక ఎత్తు అనే చెప్పాలండి. హృతిక మా కార్కి వచ్చేసింది. ఫస్ట్ అయితే వాళ్ళ కార్లో ఉనింది, మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడికి వచ్చి చూసారా ఎలా డాన్సులు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ మామూలుగా ఉండదండి కార్లో. ఇంకా వీళ్ళ ముగ్గురే ఇలా ఉంటే వీళ్ళతో మా అమ్మ కలిసిందంటే కార్ టాప్ లేచిపోవాల్సిందే ఆ సౌండ్కి. అంతగా ఎంజాయ్ చేస్తారు, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు జర్నీస్లో. కాకపోతే మనకి ఓపిక ఉండాలి వాళ్ళ అల్లరి భరించడానికి.
One Hour later.
చాలా బాగుంటుంది. అండ్ నాకు ఇలాంటి టెంపుల్స్ అంటే చాలా ఇయర్స్ బ్యాక్ టెంపుల్స్ని విజిట్ చేయాలి అన్నా, దాని గురించి తెలుసుకోవాలి అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. అండ్ నాకు ఈ ఎంట్రన్స్ చూసేసరికి మన చంద్రగిరి కోట గుర్తొచ్చిందండి. సేమ్ అలానే ఉంటుంది కదా, అది గుర్తొచ్చింది. అండ్ srirangapatnamకి అయితే మనం వెళ్తూ ఉన్నాము. అండ్ ఫస్ట్ అయితే ఇలా మసీద్ అయితే వచ్చిందండి. ఇక్కడ టిప్పు సుల్తాన్ స్టాచ్యూ కూడా ఉందండి. స్టాచ్యూ అంటే సమాధి ఉంది, సారీ స్టాచ్యూ కాదు, సమాధి అయితే ఉంది. అండ్ అది కూడా నేనైతే చూపిస్తాను, చూస్తూనే ఉండండి. అండ్ చాలా బాగుందండి ఊరు కూడా, చాలా చిన్న ఊరు కాకపోతే బాగుంది. చిన్ని చిన్ని హౌసెస్, ఈ కోకోనట్ ట్రీస్, ఈ గ్రీనరీ, ఇదంతా కూడా చాలా బాగుంది. మేము అస్సలు ప్లాన్ చేసుకోలేదండి, సడన్గా వచ్చేసాము. అండ్ సడన్గా srirangapatnamకి కూడా అనుకున్నాం, కానీ srirangapatnam కాకపోతే అందరం కలిసి వెళ్తాము ఇలా అంతా ఏం ప్లాన్ చేసుకోలేదు. సో మంచిగా అందరం అయితే కలిసి వెళ్తూ ఉన్నాము. ఇలా అందరూ కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, మాట్లాడుకోవచ్చు, ఆడుకోవచ్చు, చాలా సరదాగా గడపచ్చు కదా. నాకు ఇలా వెళ్ళాలంటే చాలా ఇష్టం అండి, కానీ ప్రతిసారి అందరికీ కుదరాలంటే కుదరదు కదా. సో ఈసారి అయితే అందరికీ మంచిగా కుదిరింది, అందరం కూడా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ srirangapatnamకి దగ్గరగా అయితే వచ్చేసాము. ఇక్కడ trivenisangamamలో అస్థికలు కలిపితే చాలా మంచిదండి. అంటే 3 నదులు కలుస్తాయి కదా, సో అలాంటి పవిత్రమైన ప్లేస్లో అస్థికలు అవి కలిపితే పవిత్రంగా ఉంటారు వాళ్ళ ఆత్మ అని చెప్పి నమ్మకం అనమాట. సో చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే కలుపుతూ ఉన్నారు కదా. అంటే కర్ణాటక సైడ్ వాళ్ళు ఇక్కడికి వస్తారు, మన ఆంధ్ర సైడ్ వాళ్ళైతే స్వర్ణముఖి నదిలో కలిపేస్తారు కదండి. అండ్ మేమైతే అక్కడికి వెళ్ళేసి మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చాము. వ్లాగ్నైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. సో నెక్స్ట్ వ్లాగ్లో srirangapatnam అండ్ అలాగే టెంపుల్ అన్నీ కూడా చూపిస్తాను, trivenisangamam కూడా చూపిస్తాను. సో వెయిట్ చేస్తూ ఉండండి. Thanks for watching అండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈలోపు నా ఛానల్లో ఉండే మరిన్ని వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye bye. See you in another vlog.